Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు మరియు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మీరు మన ప్రేక్షకులందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సంతోషం గురుగారు. గురుగారు, శనివారం హనుమ జయంతి రాబోతుంది.
యా
హనుమ జయంతి లాస్ట్ కూడా ఒకసారి వచ్చింది, లాస్ట్ టైం లాస్ట్ మంత్లో కూడా రెండు సార్లు వస్తుందో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
యా
అదొకసారి క్లారిటీ ఇవ్వండి. అలాగే రేపు హనుమ జయంతి రోజు మనం ఆ రోజుని ఎలా సెలబ్రేట్ చేసుకుంటే మంచిది, ఎలా వినియోగించుకుంటే మంచిది గురుగారు చెప్పండి.
ఒకటేనమ్మా, రెండు సార్లు ఏమి ఉండదు, ఒకసారి వైశాఖ శుద్ధ దశమి, వైశాఖ మాసంలో దశమి నాడు జన్మించాడు ఆయన.
ఓకే.
అయితే రేపు చూస్తే ఉదయం పూట నవమి ఉంటుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే నవమి రోజు ఏమో అనుకుంటున్నారు. నేను కూడా ఒకసారి షాక్ అయ్యి ఇదేంటి నవమి రోజు వచ్చింది ఏంటి అనుకున్నాను. నేను కూడా కొంచెం ఇదే ఇదేంటి నవమ, పరాశర సంహితలో దశమని ఉంది, మనం ఇప్పుడు ఏంటి ఇది నవమని చెప్పాలా దశమన ఏంటి అనుకున్నా. కానీ ఆయన పుట్టింది మాత్రం జన్మించింది దశమి, వైశాఖ మాసంలో దశమి నాడు జన్మించాడు ఆయన. మరి నలభై ఐదు రోజుల క్రితం వచ్చింది అదేమిటి అంటే దాన్ని విజయోత్సవము అంటారు, జయంతి అంటారు దాన్ని.
ఓకే, విజయోత్సవము.
ఇది జయంతి, హనుమత్ జయంతి అంటే జన్మించిన సమయం.
ఓకే ఓకే.
పరాశర సంహితలో స్పష్టంగా ఉంది. పరాశర మహర్షి రాశాడు ఈ దీని గురించి. ఆంజనేయ స్వామి సంబంధించిన లీలలు, జననము అన్నీ రాశాడు ఆయన. అది కూడా ఆంజనేయ స్వామి అంటే ఎవరు అసలు అంటే దీనికి ఒక వృత్తాంతం ఉంది. దీనికి దీనికి వృకనారాయణ అవతారానికి శివుడికి విష్ణువుకి జరిగినటువంటి సంభాషణ, వాళ్ళు ఒకరికొకరు నేను ఓడిపోతే నేను నీకు దాసుని అవుతానని ఇట్లా చాలా పెద్ద ఇది ఉంది. దాన్ని మీకు షార్ట్గా చెప్తాను. ఫస్ట్ ఈ శివుడు గార్ధబాసుడు అనేటువంటి రాక్షసుడికి వరం ఇస్తాడు.
తప్పకుండా.
అతను చేసిన కఠోరమైనటువంటి తపస్సుకి వరాన్ని ఇస్తాడు. ఆ వరం ఎటువంటి వరం అంటే, ఇప్పుడు చూడండి, ఏదైనా రాక్షసుడు ఒక వరాన్ని పొంది అందరినీ ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ ఈ దేవతలందరూ పోయి విష్ణువుకి చెప్పుకుంటారు. విష్ణువు ఒక అవతారం దాల్చి అతన్ని సంహరిస్తాడు కదా. ఈ వరం ఎలా అంటే ఆయన అసలు ఎవరితో సంహరిస్తాడో తెలియదు. ఇప్పుడు చూడండి, ప్రహ్లాదుడు మనకు తెలుసు, హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు, నరసింహస్వామి, ఈ నరసింహస్వామి వృత్తాంతం తెలుసు కదా.
అవును.
బయట కానీ లోపల కానీ, ఆ రాత్రి కానీ పగలు కానీ, కాని సమయంలో అంటే సాయం సాయం సంధ్య వేళలో ద్వారబంధం మీద కూర్చోబెట్టి చీల్చాడు. అలా అసలు ఈయన ఎట్లా చనిపోతాడో తెలియదు ఆ గార్ధబాసుడు. కానీ లోకాలన్నింటిని అల్లకల్లోలం చేస్తున్నాడు, దేవతలందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. అప్పుడు ఈ యొక్క విష్ణువు దగ్గరికి దేవతలందరూ వస్తారు. అయ్యా ఆ పరిస్థితి మాది ఘోరంగా ఉంది, నువ్వు ఎలాగోలా చేయాలంటే నేనేం చేస్తాను, నాకు అసలు రూటే తెలియదు, ఈ ఫలానా దగ్గరికి వెళ్ళాలి అంటే రూటు ప్లేస్ తెలియాలి, ఎక్కడున్నాడో తెలియదు అంటే దాని రూటే తెలియనప్పుడు ఎట్లాగా.
తెలియాలి.
అంటే శివుడికి తెలుసు. మరి శివుడిని వెళ్ళి అడుగుతారు, ఫలానా ఫలానా గార్ధబాసుని సంహరించే రహస్యం తెలియాలి అంటే అది నేను ఇచ్చిన వరం, నేను చెప్పను, ఆయనకి ఆయనకి నాకే తప్పితే ఎవరికి తెలియకూడదు, ఎవరికి చెప్పకూడదు, నేను ఇచ్చినటువంటి ప్రామిస్ చేశాను కాబట్టి నేను చెప్పలేను అంటాడు. అప్పుడు విష్ణువు ఏం చేస్తాడంటే, సరే నేను ఎట్లా అట్లా తెలుసుకుంటాను అంటే, సరే నువ్వు గనక తెలుసుకోగలిగితే ఆ రహస్యాన్ని నేను నీకు దాసుని అవుతాను అంటాడు శివుడు.
ఓకే,
సరే తెలుసుకుంటానని విష్ణువు శివుడు ఇద్దరు కూడా ఒకరికొకరు ఒకరినొకరు స్మరించుకుంటారమ్మా. ఓం నమ శివాయ అని చెప్పని విష్ణువు అనుకుంటూ ఉంటే, నా ఓం నమో నారాయణ అనుకుంటూ శివుడు అనుకుంటూ ఉంటాడు.
విష్ణు.
అలా ఒక్కసారి ఓం నమో నారాయణ అని ధ్యానంలోకి వెళ్ళగానే ఆ మంత్రం చదవగానే ఆయనలోకి ఎంటర్ అయిపోతాడు విష్ణువు. శివుడిలోకి ఎంటర్ అయి మనసులో తెలుసుకుంటాడు, ఏంటి ఒక స్త్రీ ద్వారా మరణం ఉందని మాత్రం ఒక కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఓకే, ఇన్ఫర్మేషన్ తెలిసింది కదా అని ఆ యొక్క విష్ణువు అప్పుడు జగన్మోహిని అవతారం ఎలా ఎత్తాడో అలా మళ్ళీ అందమైనటువంటి అప్సరస లాంటి అద్భుతమైన స్త్రీ అవతారం ఎత్తుతాడు.
ఓకే.
ఎత్తి నిండు పున్నమి రోజు చక్కగా వీణ వాయిస్తూ ఉంటాడు. వాయిస్తూ ఉంటే అప్పుడుకి ఆ గార్ధబాసుడు అక్కడికి వస్తాడు. ఎవరు అసలు ఈ సౌందర్యవతి ఎవరు అని కాళ్ళ మీద పడిపోతాడు. నీ యొక్క సౌందర్యానికి నేను ముగ్ధుణ్ణి అయిపోయాను, నేను నేను పెళ్లి చేసుకుంటా అంటాడు. నన్ను పెళ్లి చేసుకునేవాడు మహా అందగాడై ఉండాలి, అద్భుతంగా పాడగలగాలి. నేను ఇప్పటివరకు వివాహం చేసుకోవడానికి కారణం కూడా ఏంటంటే, అందం ఉంటే విద్య ఉండదు, విద్య ఉంటే ఇంకొక ధైర్యం ఉండదు, ధైర్యం ఉంటే రాజ్యం ఉండదు, ఇలా ఏదో ఒక లోపాలు ఉన్నాయంటే అలాగే నాకు అన్నీ బాగున్నాయి అంటాడు. నీవు నువ్వు చూస్తే మొహం గాడిద మొహం ఉంది, నీ మాటలు చూస్తే ఇలా ఉన్నాయంటే, కాదు కాదు నేను గనక సేవించినట్లయితే, మధువు సేవించినట్లయితే అద్భుతంగా పడతానంటాడు. సరే అని చెప్పి ఏం చేస్తుంది, అప్పటికప్పుడు ఒక మధువుని తయారు చేసిస్తాడు విష్ణువు, ఆ స్త్రీ రూపంలో ఉన్న విష్ణువు. సేవించిన తర్వాత విష్ణువు ఏమంటాడు, సరే ఇదంతా బాగానే ఉంది కానీ నువ్వు ఇలా తాగి ఇక్కడ పడిపోయి చనిపోతున్న పరిస్థితి ఏంటంటే, లేదు నా అలా చనిపోను, నాకు రహస్యం ఉంది నా మరణానికి. పౌర్ణమి నాడు ఎవరైనా శ్రీమూర్తి నాకు ఇచ్చినప్పుడు, మధువు తాగినప్పుడు, అప్పుడు ఆ సమయంలో వృకనారాయణ అవతారం, అంటే వృకము అంటే పైన తోడేలు కింద మనుష్య అవతారం ఉన్నటువంటి దాంతో నేను మరణిస్తాను, ఇది నా రహస్యం అని చెప్తాడు. అంటే ఇంకెవరు ఈ ఎవరు స్త్రీకి చెప్తున్నాను కదా, నేను పెళ్లి చేసుకోబోతాను కదా అనే ఉద్దేశంతో వెంటనే విష్ణుమూర్తి వృకనారాయణ అవతారం ఎత్తుతాడు. అంటే పైన తోడేలు ముఖము, కింద శరీరం మనుష్య శరీరం లాగా ఉండి టకటక ఆ రా ఆ రాక్షసుని సంహరిస్తాడు.
మనిషి రూపం.
శివుడి దగ్గరికి వస్తాడు. ఇగో నేను చెప్పింది చేశానంటే, సరే నేను నీకు దాసుని అవుతాను అంటాడు. ఇప్పుడే కాదు, రాబోయే యుగంలో రావణాసురుడు జన్మిస్తాడు. అతను నర నరులు వానరుల చేతిలో మరణించాలి. కాబట్టి మీరేం చేస్తా నువ్వేం చేస్తావు అంటే అప్పుడు వారణ రూపంలో నువ్వు నా దగ్గర రావాల్సి వచ్చి అప్పుడు నాకు దాసుడు అవుతావు. రాముడికి దాసుడిగా శివుడే, శివాంశే వచ్చింది అక్కడికి.
శివుడు వచ్చు.
అయితే ఈ ఇది చెప్ దీని తర్వాత ఈ రా ఈ దేవతలందరూ వస్తారు. వచ్చి ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, ఎవరో ఒకరు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, ఒక ఒక అవతారం కావాలి మాకు, ఎటువంటి రాక్షస సంబంధించింది వచ్చినా మాకు దాని నుంచి బయటపడేయడానికి ఒకటి కావాలన్నప్పుడు అతనిలోంచి విష్ణువులోంచి ఒక శక్తిని, శివుడి నుంచి ఒక శక్తిని, సకల దేవతల నుంచి వాళ్ళ వాళ్ళ శక్తుల్ని తీసుకొని ఒక తెల్లటి ముద్దలా చేసి ఈశ్వరుడికి శివునికి ఇస్తాడు. శివుడు దాన్ని స్వీకరిస్తాడు. స్వీకరించి పార్వతీ దగ్గరికి వెళ్ళినప్పుడు పార్వతీదేవి శివుడు ఇద్దరు కలిసి మన శేషాచలం అడవుల్లోకి వెళ్ళి అక్కడ వానరుల్లాగా మారి కొంచెంసేపు సంచరించి ఈ విష్ ఈ శివుడిలో ఉన్నటువంటి ఈ యొక్క తేజస్సు అమ్మవారిలోకి వెళ్తుంది. ఈ వానర రూపం అయిపోయిన తర్వాత ఇంక నాకెందుకు ఈ తేజస్సు అని అగ్నికి ఇస్తుంది మొయ్యమని. అగ్ని తీసుకెళ్ళి ఆయన మొయ్యలేకపోతాడు, అగ్నే మొయ్యలేకపోతుంటాడు ఆ తేజస్సుని, శివ తేజస్సు మారినటువంటి దాన్ని. మళ్ళీ వాయుదేవుడికి ఇస్తాడు. ఆ వాయుదేవుడేమో అంజనాదేవి గర్భంలో ప్రవేశపెడతాడు. ఆ అంజనాదేవి పన్నెండు సంవత్సరాలు మోసి ఆ యొక్క ఆంజనేయ స్వామిని కంటుంది.
అబ్బా
పన్నెండు సంవత్సరాలు అతను మన యజ్ఞోపవీతంతో, కుండలాలతో, పీతాంబరం అంటే మన చక్క చక్కగా పంచికట్టుకొని తన అవతారం వస్తుంది.
అబ్బా
అంటే ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటిది ఎవరైతే తలుచుకుంటారో వాళ్ళకి పర్టికులర్గా ఈ సంవత్సరం మనకి క్రోధినామ సంవత్సరం.
క్రోధి నమస్కారం.
ఈ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజ సంబంధించిన దోషాలు పోతాయి, శని సంబంధించిన దోషాలు పోతాయి. ఈ వృత్తాంతం వింటే కనుక ఇలా జననం జరుగుతుంది ఆంజనేయ స్వామి. ఇక దాని తర్వాత పండు అనుకొని ఆ యొక్క సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళడం, అక్కడ మరలా కొంచెం ఆ యొక్క గద, ఇంద్రుడి యొక్క గద చేత హనువుకు తగలడం వల్ల హనుమంతుడు అయ్యాడు. దాని తర్వాత మరలా మళ్ళీ కొన్ని వరాలు పొందుతాడు. అలా ఆంజనేయ స్వామిని, ఈ ఆంజనేయ స్వామి యొక్క రేపు రాబోయేటువంటి రోజు hanuman jayanti రోజు కనుక, ముఖ్యంగా శనివారం వచ్చింది చేసుకుంటే కనుక శని దోషములు కుజదోషములు తొలగుతాయి.
అవును.
అందులో ముఖ్యంగా ఆకుపూజ కనుక చేయించుకున్నట్లయితే అప్పుల బాధల నుంచి బయటపడతాడు, బుద్ధి పెరుగుతుంది మనిషికి. సింధూర లేపనం కనుక చేసినట్లయితే వీళ్ళకు ఉండేటువంటి సకల అమంగములు తొల లంగములు తొలగి, అంటే అమంగళ సంబంధించినవన్నీ తొలగిపోయి చక్కగా మంగళములు సిద్ధిస్తాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఆంజనేయ స్వామి పూజ కంటే ముందుగా మనం రాముడి యొక్క పూజ చేసుకోవాలి. రాముడి యొక్క నామస్మరణ, రాముడి యొక్క భజన చేసిన తర్వాత ఆంజనేయ స్వామి పూజ చేయాలి. అది
ఓకే, ఎంత గొప్పగా ఉందో హనుమంతుడి జన్మ. తెలియదు గురుగారు నాకు ఈ స్టోరీ, చాలా మందికి తెలియకపోవచ్చు. ఇంత డీటెయిల్గా ఎంత అద్భుతంగా చెప్పారు మీరు, అందరికీ అర్థమయ్యే విధంగా చాలా అద్భుతంగా చెప్పారు.
అవునమ్మా, అవునమ్మా, యా
అలాగే ఆ రోజు మీరు చెప్పినవన్నీ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి క్లియర్ అయిపోయే అవకాశం ఉంది.
క్లియర్ అవుతాయమ్మా. యా, శ్రీమాత్రే నమః.
నమస్తే గురుగారు.